December twenty seven twenty eight current affairs అయితే మనం చూద్దామండి. ఇంపార్టెంట్వి twenty six twenty fifth already చెప్పి ఉన్నాను. ఇప్పుడు ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్ అయితే ఉన్నాయి చూడండి. చూసినట్లయితే వాషింగ్టన్లో అమెరికా జాతీయ పక్షి గురించి అయితే మనం మాట్లాడుకుందామండి. వాషింగ్టన్ అనమాట. దానికి సంబంధించి అమెరికా జాతీయ పక్షిగా బాల్డ్ ఈగల్ని అయితే ఎంచుకున్నారు. ఈగల్ అంటే తెలుగులో మనకు వచ్చేసరికి బట్టతల డేగ అనేది అంటారు. అయితే అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ అధికారికంగా ప్రకటించారు. ఏమని అంటే బాల్డ్ ఈగల్ని జాతీయ పక్షిగా అయితే ప్రకటించారు. అయితే ఈ మేరకి కాంగ్రెస్ ఆమోదించిన బిల్లు పైన సంతకం అయితే చేశారు. ఈ పక్షిని దశాబ్దాలుగా అమెరికా అధికార చిహ్నంగా అయితే వాడుతుంది. పదిహేడు వందల ఎనభై రెండు నుంచి ఈ యుఎస్ గ్రేట్ సీల్ పైన డాక్యుమెంట్లతో దీనిని ఉపయోగిస్తున్నారు. దేశ రాజముద్ర పైన కూడా ఇది ఉంటుంది. ఇన్ని ఉపయోగాలు ఇన్ని రకాలుగా ఉపయోగిస్తున్నప్పటికీ కూడా ఈ బాల్డ్ ఈగల్కి అయితే అధికారిక హోదా అయితే ఇవ్వలేదు. ఇప్పుడు ఆ బిల్లు పైన అయితే బైడెన్ వచ్చేసరికి దీన్ని ఆమోదించడం జరిగింది. డిసెంబర్లో రెండు వేల ఇరవై నాలుగులో బాల్డ్ ఈగల్ని జాతీయ పక్షిగా అయితే ప్రకటించడం జరిగింది. ఎన్బిఎల్కి ఎన్ ఎన్ఏబిఎల్కి చైర్పర్సన్గా ఎవరిని నియమించారు అని చెప్పి ఇచ్చారు. సో డాక్టర్ సందీప్ షా అనమాట. డాక్టర్ సందీప్ షా అనేటువంటి వారు ప్రముఖ వైద్య నిపుణులు మరియు దూరదృష్టి గల నాయకుడు. National Accreditation Board of for Testing and Calibration ల్యాబొరేటరీస్కి సంబంధించి క్వాలిటీ కౌన్సిల్ ఆఫ్ ఇండియా యొక్క రాజ్యాంగ మండలి చైర్పర్సన్గా నియమితులయ్యారు. మనం తెలుసుకోవాల్సింది ఎన్ఏబిఎల్ యొక్క ఫుల్ ఫామ్ ఏంటంటే N A B L full form National Accreditation Board for Testing and Calibration Laboratories, N A B L అంటే. ఎన్ఏబిఎల్ అనేది టెస్టింగ్ మరియు క్రమాంకనం యొక్క సేవల యొక్క నైపుణ్యతను మెరుగుపరచడానికి అయితే పనిచేస్తుంది. వినియోగదారులు, వ్యాపారాలు మరియు నియంత్రకాలు ఉపయోగించేటువంటి ఉత్పత్తులు మరియు సేవలపైన నమ్మకాన్ని పెంచుతుంది. వన్ జమ్మూ కాశ్మీర్ బ్యాంకుకి సంబంధించండి. జమ్మూ అండ్ కాశ్మీర్ బ్యాంకుకి సంబంధించి సీఈఓగా ఎవరు నియమితులయ్యారు అంటే జమ్మూ అండ్ కాశ్మీర్కి సంబంధించి అమితవా చటర్జీ అనేటువంటి వారైతే సీఈఓగా chief and chief chief executive ఆఫీసర్గా అయితే నియమించడం జరిగింది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనేది. సో ఈ నిర్ణయం డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై నాలుగో తేదీన అధికారికంగా అయితే ప్రకటించడం జరిగింది. అనేది బ్యాంకింగ్ రెగ్యులేషన్ యాక్ట్ గుర్తుపెట్టుకోండి. Banking regulation act nineteen forty నైన్లో సెక్షన్ ఎయిట్ కింద అయితే నియమించడం జరిగింది. వన్ సచిన్ టెండూల్కర్ గురించి అండి. లాస్ట్ వన్ అది భారత క్రికెట్ దిగ్గజం సచిన్ టెండూల్కర్కి ఎంసీసీ సభ్యత్వం అయితే ఇచ్చారు. ఎంసీసీ గౌరవ సభ్యత్వం అంటే మెటర్న్ బోర్డు క్రికెట్ క్లబ్ వాళ్ళు గౌరవ సభ్యత్వం లభించింది. అయితే క్రికెట్కి సంబంధించి ఆయన అందించినటువంటి విశేష సేవలకి గుర్తింపుగా ఈ గౌరవాన్ని అందజేశారు. గమనించాల్సిన విషయం ఏంటి అంటే అంతకుముందు సిడ్నీ క్రికెట్ క్లబ్ వాళ్ళు మె మెరిటీ బోన్ క్రికెట్ క్లబ్ లాంటి ప్రసిద్ధ క్లబ్ నుంచి గౌరవ జీవిత సభ్యత్వం అయితే ఇచ్చారు. ఇప్పుడు వచ్చేసరికి మెటర్న్ బోర్డుల సభ్యత్వం మెటర్న్ బోర్డు నుంచి కూడా సభ్యత్వం అయితే వచ్చింది.